మొన్న దోసకాయలు చెట్టు నుంచి కోసినప్పుడు చాలా వచ్చాయి కదండి. దోసకాయలతో వడియాలు చూపిస్తా అన్నాను కదా. చూడండి, ఈ 6 దోసకాయలు తీసుకున్నానండి. ఆ రోజు 8 వరకు వచ్చినట్టున్నాయి, 8 దోసకాయలు. సో ఈ దోసకాయలతో నేను ఇప్పుడు వడియాలు పెడుతున్నానండి. చెప్పా కదా వడియాలు పెడతానని. రండి ఎలా చేయాలో చూసేద్దాం. ఓకే,
ఇంకోండి, దోసకాయలన్నీ ముందు ఇలాగా బాగా కడిగేసి చెక్కు తీసి చేదు చూసుకొని తురిమి పెట్టుకోవాలండి, తురుముకోవాలి. ఓకే, నేను ఫస్ట్ అది చేసేస్తున్నాను, చేశాక మళ్ళీ చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, దోసకాయ అంతా తురిమేసి ఇట్లా ఒక పెద్ద బౌల్కి వేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా ఇదిగోండి బొరుగులు నానపెట్టుకున్నానండి. ఓకే, నానపెట్టుకొని బాగా కొంచెం బాగా మెత్తగా నానాలండి. ఓకేనా? నానాక ఇప్పుడు ఇవన్నీ పిండేసి
ఆ విధంగా గట్టిగా పిండేసి ఒక సపరేటు బౌల్లో వేసేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ పిండేసి గట్టిగా వాటర్లో నుంచి తీసి గట్టిగా వాటర్ అంతా పిండేసి ఇలా పెట్టుకున్నాను.
ఈ దోసకాయ తురుములోకి మనం నానపెట్టుకున్న ఈ బొరుగులన్నీ వేసేసేయాలి. ఓకే, ఇదిగోండి, ఈ నానపెట్టుకున్న బొరుగులన్నీ వేసేయాలి. బొరుగులు కొంచెం తక్కువే ఉండాలండి, దోసకాయ ఎక్కువ ఉండాలి. ఓకే, ఈక్వల్ క్వాంటిటీ ఉన్నా పర్వాలేదు. వేసేసుకొని దీంట్లోకి జీలకర్ర పొడి అండి, ఒక్కసారి కచ్చా పచ్చాగా ఇలా మిక్సీకి వేసేసుకొని అంతా ఇలా వేసేయాలి. ఓకే, అండ్ నువ్వులండి, నువ్వులు ఇంకా మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి నువ్వులు అనేది. ఓకే, సాల్ట్ అండి, మీ క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి, రుచికి సరిపడా. ఇంగువ,
పచ్చికారం అండి, మామూలుగా పచ్చికారం వెయ్యాలి, పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసి ఆ పచ్చికారం వెయ్యాలి. కానీ నేను ఈసారి ట్రై చేస్తున్నాను ఈ విధంగాను. మనము యూజువల్గా పచ్చి పండు మిరపకాయలు తొక్కు దంచి పెట్టుకుంటాం కదండి, ఆ పండు కారం యొక్క తొక్కు ఉన్నది వేస్తున్నాను అనమాట. ఈసారి ట్రై చేద్దామని, ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని. ఓకే, మామూలుగా ఎప్పుడూ చేసినప్పుడు పచ్చికారం వేస్తాను, మరి ఈసారి మాత్రం ఈ పండు కారం తొక్కుతో ప్రయత్నిస్తున్నాను అనమాట. రుచి ఏ విధంగా వస్తుందో చూద్దామని. ఓకే,
ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఓకే, చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మీకు కావాలంటే కొంచెం టేస్ట్ చూసుకోండి, ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోవచ్చు, కారం కానీ అట్లాగా. ఓకే, అమ్మో కారం అయింది, బాప్రే కారం ఎక్కువైంది, ఏం చేయాలి? ఇంకో దోసకాయ తురిమైనా. కారం ఎక్కువైందండి. దీనికి ఏదన్నా ఎవరన్నా టిప్పు చెప్పండి, ఈ కారం తగ్గడానికి ఏం చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ టైం చేసుకున్నప్పటికీ పనికి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ వడియాల్లాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? బయట చాలా ఎండగా ఉందండి, నేను బయట పెట్టట్లేదు. ఫస్ట్ ఒక ట్రేలో కొన్ని పెట్టేసుకున్నాక ఒక్కొక్క ట్రే తీసుకెళ్ళి బయట పెట్టేస్తూ ఉంటాను. ఓకే, ఇంట్లోనే పెట్టుకుంటున్నాను వడియాలు అనేది. చాలా వేడి ఉందండి బయట, చేయట్లేదు బయట. మామూలుగా అయితే బయట పెద్ద కవర్ వేసేసుకొని అక్కడే కూర్చొని డైరెక్ట్గా ఆ కవర్ మీద పెట్టేస్తూ ఉంటాము. ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఇంట్లోనే కొన్ని కొన్ని పెట్టి బయటకు తీసుకెళ్తానన్నమాట.
ఇదిగోండి, ఇంకా షేప్ కానీ సైజు కానీ ఇంకా మీ ఇష్టం అండి. కానీ కొంచెం చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఎండాలి కదా, లోపల దాకా ఎండాలన్నమాట. సో నేనైతే ఇట్లాగా చిన్న చిన్న పొడుగ్గా ఓవల్ షేప్లో ఇట్లా ముద్దల్లాగా పెట్టేసుకుంటున్నాను. గట్టి గట్టిగా అదిమేయకండి, ఓకే. మళ్ళీ మనం వేయించుకునేటప్పుడు లోపల దాకా వేగదనమాట. అందుకని జస్ట్ ఔరుగా జస్ట్ ముద్ద కట్టుకోండి ఇలాగా. జస్ట్ గట్టిగా అనేస్తే గట్టిగా అతుక్కుపోతాయి ఒకదానికొకటి, లోపల దాకా వేగదనమాట వేయించుకునేటప్పుడు. చాలా పెద్దగా పెట్టుకోవద్దండి, చిన్నగానే పెట్టుకోండి అలాగా. ఓకే, ఇంకా దగ్గరకు పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్నీ పెట్టేశాక మళ్ళీ చూపిస్తానండి. ఓకే, ఈ విధంగా అన్నీ పెట్టుకోవాలి ముందుగాను.
చూడండి, ఈ ట్రే అంతా నిండిపోయింది. ఈ ట్రే తీసుకెళ్ళి ముందు ఎండలో పెట్టేస్తానండి. తర్వాత వచ్చి మళ్ళీ ఇంకో ట్రే తీసుకొని దాంట్లో మళ్ళీ వడియాలు చేసేసి పెట్టేస్తానన్నమాట. ఈ విధంగానే అన్నీ చేసేసుకోవాలండి. ఓకే, అంతా మొత్తం మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా ఈ విధంగా వడియాలు చేసేయాలి. అంతా చేశాక చూపిస్తాను మళ్ళీ.
ఇదిగోండి అన్నీ పెట్టేశామండి. ఇప్పుడు అన్నీ తీసుకెళ్ళి మనము ఎండలో పెట్టేసుకుందాం. ఓకే, చూడండి అన్నీ ఇలా పెట్టేసుకొని ఎండలో పెట్టుకున్నానండి. ఇవన్నీ అయ్యాయి నేను చేసిన దోసకాయలు బొరుగులకి క్వాంటిటీకి ఇవన్నీ అయ్యాయి అన్నమాట. 3 ట్రేలకే వచ్చాయి. ఓకే, నేను ఇంకా కొంచెం పెద్ద పెద్దగా పెట్టేసినట్టున్నాను, ఇంకా చిన్నగా పెట్టుకోవాలండి, బాగుంటుందన్నమాట. ఓకే, ఇవన్నీ బాగా ఎండాక మళ్ళీ చూపిస్తాను, ఫ్రై చేసి కూడా చూపిస్తాను బాగా ఎండాక. ఓకేనా? ఇదిగోండి వడియాలన్నీ ఆల్మోస్ట్ డ్రై అయిపోయాయండి. ఓకే, మీకు ఈరోజు ఇవి ఫ్రై చేసి చూపిస్తాను. ఓకేనా? అలాగే మొన్న చేసుకున్నాను కదా బెండకాయ వడియాలు, ఇవి కూడా ఇంకా ఎండలోనే ఉంచుతున్నానండి, ఇంకా బాగా ఎండుతాయని. బాగా ఎండిపోయాయి బట్ ఇంకా ఉంచుతున్నాను అనమాట, రెండు ఉంచుతున్నాను. చూడండి ఆ రోజు చేసినప్పుడు ఎన్ని ట్రేలు అయ్యాయో అన్నీ ఒక ట్రేలోకి వచ్చేసాయి. బెండకాయలు కూడా అంతే, బెండకాయలు అయితే ఇంకా ఎక్కువ, ఇవి ఇలా వెడల్పుగా చేశాను కదా, 7 ట్రేలు అయ్యాయి. బట్ ఎండాక చూడండి అన్నీ ఒక ట్రేకి వచ్చేసాయి. ఈ బెండకాయ వడియాల వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఈ మధ్యనే పోయిన వారంలోనే చేశాను, పోస్ట్ చేశాను. ఇది అయితే ఇంక ఇప్పుడు ఇవి వేయించి వడియాలు చూపెట్టాక ఈ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఓకేనండి? చాలా బాగుంటాయండి టేస్టీగా, అన్నంలో నంచుకోవడానికి, సాంబార్ అన్నము పప్పు అన్నము వాటికి నంచుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. రెండు డిఫరెంట్ ఫ్లేవర్స్ అండి. చేసేటప్పుడు ఒకలాగే అనిపిస్తుంది కానీ బట్ రెండు దోసకాయ ఫ్లేవరు, అదేమో బెండకాయ ఫ్లేవరు. ఇదిగోండి ఫ్రైయింగ్ కోసం కొన్ని వడియాలు తీసుకెళ్ళడానికి వచ్చానండి. ఓకే, ఇవన్నీ వేయించుతాను. దీంతో పాటు బెండకాయలు కూడా ఒక 4-5 వేయించుతాను. ఓకేనండి? ఇవి చూపెట్టేశాను వీడియోలో బెండకాయలువి, బట్ ఇప్పుడు ఊరికే కొన్ని వేయించుకుంటాను, నేను తింటాను అన్నంలోకి. <laughs> ఓకే,
చూడండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక
వేడయిందండి. ఓకే చూడండి, చూడండి విచ్చుకుంటున్నాయి వేగినప్పుడు. చిన్న మంట పెట్టుకోవాలండి, పెద్ద మంట పెట్టేసి చేయకూడదు, ఓకేనా? ఎందుకంటే లోపల దాకా వేగాలి కదా. ఇదిగోండి, నేను ఒక డబ్బా పెట్టుకున్నాను, వడియాల డబ్బా ఇది. వేయించినవి దీంట్లో వేస్తానన్నమాట. ఒక పేపర్ టవల్ వేసుకున్నానండి. ఎక్స్ట్రా ఆయిల్స్ ఏదన్నా ఉంటే ఆ పేపర్ టవల్ పీల్ చేసుకుంటుంది అనమాట. Okay, thanks for watching. Please like, share, subscribe.